వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు గాలిలో మండే అధాతువు తెలుగు ఫాస్ఫరస్ భాస్వరం. పదకొండు అడ్డం చింత గొడవ రంధి. ఏడు అడ్డం స్వతంత్ర రాజ్యం స్వరాజ్యం. రెండు నిలువు ఘృతము నెయ్యి ఆజ్యం. రెండు అడ్డం గస ఉబ్బసం ఆయాసం. మూడు నిలువు మరణించిన వారి పట్ల తెలిపే సానుభూతి సంతాపం. పన్నెండు అడ్డం ఆగ్రహం కోపం. పన్నెండు నిలువు మనోవాంఛ కోరిక. పద్నాలుగు అడ్డం ఒక దక్షిణాది నది కావేరి. ఎనిమిది నిలువు ముద్దుపళని రాసిన కావ్యం రాధికా సాంత్వనం. ఇరవై మూడు అడ్డం రోజు పగలు దినం. ఇరవై ఒకటి అడ్డం స్వభావం తత్వము. ఇరవై ఒకటి నిలువు పక్షంలో మూడో తిథి తదియా. తొమ్మిది అడ్డం తిరగమోత తాలింపు. నాలుగు నిలువు తండ్రి నాయన బాపు. నాలుగు అడ్డం నామకరణ ఉత్సవం బారసాల. ఆరు నిలువు భిన్నాంకంలో పై అంకె లవం. పైన దాన్ని లవం, కింద దాన్ని హారం అంటారు. పది అడ్డం ధ్వని రవం. ఐదు నిలువు రథం తోలేవాడు సారథి. పదమూడు అడ్డం తద్దినం పాడ్యమి ఒక డాష్ తిథి. పదమూడు నిలువు భిక్షము ముష్టి తిరిపం. పంతొమ్మిది అడ్డం ఐదవ తిథి పంచమి. పదహారు నిలువు గడ్డి కుప్ప వామి. పదిహేను అడ్డం పనికి బద్దకించేవాడు సోమరి. పదిహేను నిలువు అలంకారం తగలడం అంటుకోవడం సోకు. పదిహేడు అడ్డం వాడి కఠినం కరకు. పద్దెనిమిది నిలువు నాలుక మరోలా రసన. ఇరవై నాలుగు అడ్డం శకుంతల చెలికత్తెల్లో ఒకరు అనసూయ.
ఇరవై ఐదు నిలువు అయస్కాంతాన్ని ఈ రాయిగా పిలుస్తాం. సూదంటు రాయి, సూదంటు. ఇరవై తొమ్మిది అడ్డం సైన్యం సేన దండు. ఇరవై రెండు నిలువు దారి తప్పిన సమవర్తి. సమవర్తి అనగా యముడు. యముడులో యా do వచ్చేసాయి, మిగిలిపోయినది ము. ఇరవై నాలుగు నిలువు తమిళం అరవం. ఇరవై ఎనిమిది అడ్డం సరిహద్దు మేర. ఇరవై ఎనిమిది నిలువు శిఖరం హేమాద్రి మేరు. ముప్పై ఒకటి అడ్డం యవ్వన ప్రాయం పరువం. ముప్పై ఒకటి నిలువు ఇంద్రగోపం నూలు ఇచ్చే పురుగు పట్టు. ముప్పై మూడు అడ్డం వాడుకలో సోపానం మెట్టు. ఇరవై నిలువు తెలుగు చెస్ చదరంగం. ఇరవై ఆరు అడ్డం ఒక దేవనర్తకి రంభ. ముప్పై అడ్డం ఉత్తరాది జీవనది గంగా. ఇరవై ఏడు నిలువు పూజ్యురాలు పార్వతీదేవి భగవతి. ముప్పై రెండు నిలువు ఆలోచన కల్పన ఊహ. ముప్పై నాలుగు అడ్డం యజమాని ఇంటి పెద్ద గృహపతి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.